Man of masses NTR కెరియర్లో ట్రిపుల్ ఆర్ కంటే కీలకమైన మూవీ దేవర. బేసిక్గా తనని గ్లోబల్గా ఫోకస్ చేసిన ట్రిపుల్ ఆర్ మూవీనే తన కెరియర్లో చాలా కీలకమైన సినిమా అనాలి. కానీ దేవరనే అంతకు మించే మూవీ అనాల్సి వస్తుంది. అందుకు రీజన్ రాజమౌళితో హిట్ పడ్డాక హీరోలు మళ్ళీ గట్టెక్కడం కష్టమన్న సెంటిమెంట్ని దేవర బ్రేక్ చేసింది. ప్రభాస్, చరణ్, రవితేజ, నాని ఇలా అంతా ఈ సెంటిమెంట్కే బలయ్యారు. కానీ ఎన్టీఆర్ మాత్రం రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేశాడంటే అది దేవరతోనే. అలాంటి సినిమాకు సీక్వెల్ అంటే 670 కోట్ల వసూళ్లకు కనీసం 3 రెట్ల కలెక్షన్స్ గ్యారంటీ. కానీ అది ఉండదు, రాదు, అసలు పట్టాలెక్కదన్నారు. కానీ కళ్యాణ్ రామ్ నుంచి ఎన్టీఆర్ వరకు దేవర 2 ఉందని ఎన్నోసార్లు తేల్చారు. ఇప్పుడు ఏకంగా ముహూర్తం ఫిక్స్ అయింది. డ్రాగన్ రిలీజ్ డేట్ కి దేవర 2కి లింక్ సింక్ అయింది. 2026లో దేవర రెండో అడుగు పడబోతుంది.
Man of masses NTR Dragon 10% shooting పూర్తయింది. చాలా వేగంగా ప్రశాంత్ నీల్ టాకీ పార్ట్ని, యాక్షన్ పార్ట్ని షూట్ చేస్తున్నాడు. ఇలాంటి టైంలో ఒకవైపు సందీప్ రెడ్డి వంగతో తన సినిమా డ్రాగన్ తర్వాతే ఉండొచ్చని ప్రచారం శురువైంది. మరోవైపు సూపర్ స్టార్ రజనీకాంత్తో జైలర్ 2 తీస్తున్న నెల్సన్ దిలీప్తో ఎన్టీఆర్ మూవీ డ్రాగన్ తర్వాత మొదలవుతుందని నాగవంశీ అంటున్నాడు. ఇలాంటి టైంలో ఫ్యాన్స్లో పూనకాలు తెప్పించేలా దేవర 2 బాంబు రెడీ చేస్తున్నాడు కొరటాల శివ. ఈ నెల 20న ఎన్టీఆర్ బర్త్డే. ఆ సందర్భంగా డ్రాగన్ టీం 75 సెకండ్ల టీజర్ రిలీజ్ చేయబోతుంది. హిందీ మూవీ వార్ 2 టీం కూడా ప్రోమోని వదలబోతుంది. మరి ఇలాంటి టైంలో దేవర టీం ఏం చేస్తుంది? ఆ సర్ప్రైజ్కి కొరటాల శివ రెడీ అవుతున్నాడు. 25 సెకండ్ల భారీ మోషన్ పోస్టర్ని సింగిల్ ఫైట్ సీన్తో కలిపి రిలీజ్ చేయబోతున్నాడు. దేవర 2 ఆగలేదు, ఆగేది కాదు అని తేల్చబోతున్నాడు. 2026లో దుమ్ముదులిపే స్పీడ్తో రెండు అడుగైపోతున్న దేవర అని అనౌన్స్మెంట్ రాబోతోంది. వచ్చే ఏడాది జూన్ 25న డ్రాగన్ని రిలీజ్ చేయబోతున్నట్టు ప్రశాంత్ నీల్ తేల్చేశాడు. ఆల్రెడీ అనౌన్స్మెంట్ వచ్చింది. ఇక బర్త్డే రోజు టీజర్ రాబోతోంది. అదే 2026లో దేవర 2 పట్టాలెక్కబోతోందట. అంటే డ్రాగన్ రిలీజ్ అయ్యే జూన్లోనే దేవర 2 ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. ఈలోపు డ్రాగన్ని మాత్రమే కాదు, నెల్సన్ దిలీప్ మూవీ కూడా పట్టాలెక్కబోతోంది. అది సగమయ్యాక దేవర 2 ప్రాజెక్టు మొదలై 2027 ఆగస్టు 14కి దేవర 2 వచ్చేలా ప్రణాళిక సిద్ధమైంది. ఈసారి దేవరలో తారక్కి ఎగెనెస్ట్గా సైఫ్ అలీ ఖానే కాదు, ఇంకా చాలా కటౌట్లు రంగంలోకి దిగబోతున్నాయి. సల్మాన్ ఖాన్కి అభిమాని అయిన ఎన్టీఆర్ కోసం సల్లుబాయ్ రంగంలోకి దిగే ఛాన్స్ ఉందట. నిజానికి దేవర 1లోనే ఓ పాత్ర కోసం తీసుకోవాలనుకుని తర్వాత ఆ పాత్రని రెండో పార్టీకి షిఫ్ట్ చేశారనే ప్రచారం జరిగింది. సో సల్మాన్ ఖాన్ మాత్రమే కాదు, అజయ్ దేవగన్ కూడా దేవర 2 కోసం ఈ సినిమా సెట్లో అడుగుపెట్టే అవకాశం ఉంది. జాన్వీ కపూర్ ఎలాగూ ఉంటుంది. ఇక కోలీవుడ్ నుంచి విజయ్ సేతుపతిని కామియో అపియరెన్స్ కోసం కొరటాల శివ తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడట. ఇవన్నీ జరిగితే హిట్ మూవీ సునామీ క్రియేట్ చేయడమే కాదు, బాక్స్ ఆఫీస్ని బ్లాస్ట్ చేయడం కూడా జరిగే పక్కా ఛాన్స్ ఉంది. ఏది ఏమైనా దేవర 2 మీదున్న పుకార్లకు ఎన్టీఆర్ బర్త్డే రోజు సాలిడ్ అనౌన్స్మెంట్తో కొరటాల టీం బ్రేక్ వేయబోతోంది.